ఫోకస్. వంట నూనెల ధరలు భారీగా పెరిగిపోయాయి. గడిచిన 5 ఏళ్లలో ప్రతి నిత్యావసర వస్తువు ధర రెట్టింపై కూర్చుంది. పెరిగిన ధరలు సాధారణ మధ్యతరగతి ప్రజలపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతున్నాయి. గతంలో నిత్యావసర సరుకులకు నెలకు 5,000 రూపాయలు సగటు జీవి ఖర్చు చేసేవాడు. ఇప్పుడు 10,000 దాటిపోతుంది ఆ ఖర్చు. ఆదాయంలో రూపాయి పెరుగుదల మాత్రం లేదు. 4 రోజుల కిందట వంట నూనె ధరలు కూడా మండిపోవడంతో ఎలా బతకాలో అర్థం కావడం లేదంటున్నాడు జనాలు. ఇక సిక్కోలు వాసుల పరిస్థితిని మనకు చూద్దాం.
నూనెలపై దిగుమతి సుంకం పెంచడంతో ఒక్కసారి మాత్రం సిక్కోలు జిల్లాలో నూనెల రేట్లు అమాంతంగా ఆకాశాన్ని అంటుకున్నాయి. ఈ నేపథ్యంలోని ఈ నూనె రేట్లు ఈ విధంగా పెరగడంతో సిక్కోలు వాసులు ఏమనుకుంటున్నారు, అలాగే వ్యాపారస్తులు ఈ పెరిగిన రేట్లు ఏ విధంగా వాళ్ళు అంచనాలు వేస్తున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు, గృహిణులు ఏమనుకుంటున్నారు, ఒకసారి క్షేత్రస్థాయిలో వెళ్ళి వాళ్ళ మనోగతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తలసరి ఆదాయం తక్కువ ఉన్న ఈ జిల్లాలో అంతా మధ్య పేదరిక సాధారణ ప్రజలపై తీవ్ర భారం పడుతోంది. 5 ఏళ్ల కిందట ఆయిల్ ధర 72 రూపాయలు ఉండగా వారం రోజుల కిందట 100 ఉండేది. ప్రస్తుతం 135 రూపాయలకు చేరుకుంది. కిలో వంట నూనెకు 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ధర పెరిగింది. 5 ఏళ్ల కిందట నుంచి చూస్తే సుమారు 50% పెరిగినట్లే లెక్క. మధ్యతరగతి వారు వాడే పామాయిల్ లీటరు 90 రూపాయల నుంచి 110 రూపాయలకు చేరుకుంది. ఇక సన్ఫ్లవర్ 105 రూపాయల నుంచి 135 రూపాయలకు చేరింది. మార్టుల్లో ఒకరికి 3 ఆయిల్ ప్యాకెట్లు మాత్రమే ఇస్తున్నారు.
వారం రోజుల కిందటికి ఇప్పటికి 30 రూపాయలు, 40 రూపాయలు ప్రతి ఆయిల్ ప్యాకెట్స్ మీద అన్నీ దాని మీద పెరిగిపోయి ఆల్రెడీ ఇప్పుడు వస్తున్నవంతా పండగలేని పండగలు. ఇంకా ఆల్రెడీ పిల్లలకి కూడా సెలవులు ఇస్తారు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. ఇవి మనం ఎక్కడికి వెళ్ళి కొనుక్కుందామన్నా హోల్సేల్లోనే స్మార్ట్లు వాటి దగ్గరికి వెళ్ళి కొందామన్నా వాళ్ళు 2-3 బాటిల్స్ కానీ ప్యాకెట్స్ కానీ ఇస్తున్నారు. అంతకుమించి మాకు రావట్లేదండి, మేము ఇవ్వలేము అనేసుకొని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు దసరా సెలవులు వస్తాయి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, చుట్టాలు అవన్నీ ఉంటుంటాయి. ఈ ఆయిల్ ఖర్చులకి ఈ రేట్లు పెరిగిన దానికి మరి తిరిగి చూడక్కర్లేదండి, పండగలు బాగా జరుపుకున్నట్టే ఉన్నది. వారం రోజులకి.
పండగల సీజన్ ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వం వంట నూనెల దిగుమతులపై భారీగా సుంకం పెంచింది. దీని ఫలితంగా ధరల పెరుగుదల తప్పదని మార్కెట్ వర్గాలు స్పష్టం చేశాయి. చౌకగా దిగుమతులు జరుగుతున్నందున, దేశీయంగా నూనె గింజల ధరలు పడిపోతున్నందున రైతులు నష్టపోతున్నారని, అందుకే దిగుమతులపై సుంకం విధించినట్లు కేంద్ర సర్కార్ తెలిపింది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో పండగల సమయంలో వంట నూనె ధరలు రేట్లు భారీగా పెరగడంతో సిక్కోలు వాసులు బెంబేలెత్తిపోతున్నారు. ఇక పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ ముడి నూనెల దిగుమతులపై ఇప్పటి వరకు దిగుమతి సుంకం 5.5%గా ఉంది. తాజాగా కేంద్రం ముడి నూనెల దిగుమతులపై 20% దిగుమతి సుంకం విధించింది. దీంతో పాటు agriculture infrastructure and development cess, social welfare surcharge కలిపితే దిగుమతి సుంకం 27.5%కి చేరుతుందని సిక్కోలు వ్యాపారులు చెబుతున్నారు. జిల్లాలో refined palm oil, soybean, sunflower నూనెలపై దిగుమతి సుంకం 12.5% నుంచి 32.5% పెరిగింది. అగ్రికల్చర్, సోషల్ వెల్ఫేర్ సెస్లు కలిపి గతంలో ఉన్న 13.75% ఉన్న పన్ను 35.75% పెరిగింది. ఫలితంగా వంట నూనెల ధరలు గణనీయంగా పెరిగిపోయాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్తో పాటు గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నూనె గింజల సాగు ఎక్కువగా ఉంది. మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నందున అక్కడ సోయా రైతుల కోసం ప్రభుత్వం సుంకం భారీగా పెంచిందని ఇక్కటి మార్కెట్ వర్గాల వారు చెబుతున్నారు. దేశీయంగా సోయా, ఇతర నూనె గింజల రైతులకు ప్రయోజనం కలిగేలా కేంద్రం ఈ కీలక నిర్ణయం తీసుకుందని, మార్కెట్ సెంటిమెంటుపై ప్రభావం పడకుండా దేశీయ ఉత్పత్తిని పెంచేలా ఈ చర్యలు దోహదం చేస్తాయనేది కేంద్ర ప్రభుత్వ ఆలోచన అని వ్యాపారులు అంటున్నారు.
వ్యాపారస్తులు రేట్లు పెంచారని అది తప్పుడు అపోహ. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వారు ఎక్సైజ్ డ్యూటీని 20% పెంచడం వల్ల పెరిగిన రేటేని. కానీ పబ్లిక్ అందరూ కూడా ప్రతి వ్యాపారస్తు దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాలూకా టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంఆర్పి మీద మినిమం 20-30 రూపాయలు తక్కువకే ప్రతి ఆయిల్ ప్యాకెట్ కూడా అమ్మడం జరుగుతుంది. డిపెండ్ ఆన్ 20% 100 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ 120 రూపాయలు, లేకపోతే 110 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ దాని మీద 20% చొప్పున పెరగడం జరిగింది తప్ప వ్యాపారస్తులు అయితే కృత్రిమంగా క్రియేట్ చేసి, రిటైల్ వ్యాపారస్తులు అయితే కృత్రిమంగా క్రియేట్ చేసి బ్లాక్ మార్కెట్ చేయడం అనేది ఈ శ్రీకాకుళంలో జరిగిన పని కాదు. ఎందుకంటే అటువంటి వ్యాపారస్తులు ఎవరు కూడా శ్రీకాకుళంలో లేరు, అది జరగదు. మీరు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారా తక్కువ అమ్ముతున్నారా అనేది గమనించాలా. ఎంఆర్పి కంటే ఇండస్ట్రీస్, ఆయిల్ ఇండస్ట్రీస్ బాగుపడాలన్నా అక్కడ రైతులు అభివృద్ధి చెందాలంటే అది పెరగకపోతే ఇక్కడ లోకల్ ఉండే ఇండస్ట్రీస్ రైతులకి నష్టం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే బయట నుంచి వచ్చే ముడి సరుకు తక్కువ రేటు దొరుకుతుంది. ఇక్కడ లోకల్గా అంటే లోకల్ మీన్స్ ఇండియాలో ఉండే రైతులకి రాయల్ మిల్స్ కూడా అది వర్కౌట్ అవ్వక చాలా ఇండస్ట్రీస్ వాళ్ళు మూతపడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభుత్వం వారు
మధ్యతరగతి కుటుంబాలనెత్తిన పిడుగు పడిందంటున్నారు మహిళలు. దసరా పండుగ సందర్భంగా బంధువులు, పిల్లలు ఇళ్లకు చేరుకుంటారని, ఈ సమయంలో వంట నూనెల ధరలు పెంచడంతో ఆందోళన చెందుతున్నామంటున్నారు మహిళామణులు. రాబోయేది పండగల సీజన్ అని ఈ సమయంలో ఎందుకు పెంచారో అర్థం కావడం లేదంటున్నారు గృహిణులు.
ఆయిల్ ప్యాకెట్లు చాలా ఖరీదుగా ఉన్నదండి. ఇప్పుడు పిల్లలకి దసరా సెలవులు, నెక్స్ట్ దీపావళి, నెక్స్ట్ కార్తీక మాసం అన్నీ ఇప్పుడు వచ్చేది పొంగల్ వరకు అన్ని ఫెస్టివల్సే వస్తుంది. మీరు ఎంత రేటు పెడితే మేము ఏటి కొనగలం, ఏటి చేయగలం? ఇప్పుడు ఫస్ట్లో పెంచుంటే మేము కొంతవరకైనా అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళం. కానీ ఈ పండగల సీజన్లో మీరు ఇలా పెంచితే మాకు చాలా బాధగా ఉన్నది. మీరు దయచేసి కొంచెం దీని మీద యాక్షన్ తీసుకుంటారని నమ్ముతున్నానండి. ఒక ప్యాకెట్ 20 రూపాయలు పెరిగింది. 4 ప్యాకెట్లు మేము కొనేవాళ్ళు 2 ప్యాకెట్లే కొనవలసి వస్తుంది. ఎందుకంటే అక్కడే మాకు 100 రూపీస్.
సిక్కోలులో నిత్యావసర సరుకులు ఓ పక్కన మండిపోతున్నాయి, మరో పక్కన వంట నూనె ధరలు సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు గుదిబండగా మారాయి. గతంలో నిత్యావసర సరుకులకు నెలకు 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు ఖర్చయితే ప్రస్తుతం 8,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు ఖర్చవుతోందంటున్నారు మహిళలు.
పండగ సీజన్లు కాబట్టి మ్యాక్సిమం ఆయిల్ ఎలా యూజ్ అవుతుందో మీకు తెలిసిందే. ఇప్పుడు 20 నుంచి 30 వరకు పెరగడం వల్ల మేము 2 ప్యాకెట్లు కొన్న దగ్గర 4 ప్యాకెట్లు కొన్న దగ్గర ఇప్పుడు 2 ప్యాకెట్లు కొనుక్కోవాల్సి వస్తుంది. పండగ ఆయిల్ ఎలా యూజ్ అవుతుందో మీకు తెలిసిందే. ఇప్పుడు 20 నుంచి 30 వరకు.
ఇక శ్రీకాకుళం జిల్లాలో నిత్యావసర సరుకులతో పాటు రోజువారీ కొనుగోలు చేసే కూరగాయలు ఇతరత్రా అన్నింటి ధరలు అమాంతం పెరిగిపోయాయి. మొత్తంగా నెలకు కనీసం 15,000 రూపాయలు ఖర్చవుతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజల బతుకు దుర్భరమవుతోంది. కేంద్రం విధించిన దిగుమతి సుంకాన్ని ఎత్తివేయాలని, ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని కోరుతున్నారు అక్కడి స్థానికులు.
వస్తున్న సమయంలో ఆయిల్ రేట్లు ఈ విధంగా పెంచడం పట్ల మాత్రం మహిళలు మాత్రం కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ పెరిగిన ఆయిల్ మాత్రం మేం పెంచలేదు, మేము బ్లాక్ మార్కెటింగ్ చేయట్లేదు, పెరిగింది మాత్రం ఓన్లీ ట్యాక్స్ మాత్రమే. ఆ ట్యాక్స్ రూపంలోనే వసూలు చేస్తున్నాం తప్ప ఎంఆర్పి మీద కూడా కొంచెం మేము తక్కువకే ఇస్తున్నాం అని చెప్పేసి వ్యాపారస్తులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో ఆయిల్ మాత్రం వంటింట్లో మంట పెట్టిందనే మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా 4 ప్యాకెట్లు కొనేవాళ్ళు ఇప్పుడు 2 ప్యాకెట్లతోటే సరిపుచ్చుకుంటామని చెప్పి మహిళలు చెప్తున్నారు. ఇప్పటికైనా మహిళల తాలూకా ఆవేదన అర్థం చేసుకొని అటు ప్రభుత్వాలు ఈ ట్యాక్స్ని కొంచెం తగ్గించి ఆయిల్ రేట్లు ఈ పండగ సీజన్లో తగ్గిస్తారని కోరుకుంటూ కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, Srikakulam.